హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. చాలా మంది దగ్గర చూసాను, money plant వేస్తుంటే అస్సలు రావట్లేదు, ఎన్నిసార్లు వేసినా సరే అసలు బతకట్లేదు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు ఈ money plant ని చాలా ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. నార్మల్ గా మనం పెట్టేసినా కూడా అలా వచ్చేస్తుంది. లేదు మాకు బతకట్లేదు అంటే మాత్రం నేను చిన్న టిప్ చెప్తాను, ఆ విధంగా ట్రై చేయండి. మీ ఇంటి దగ్గర money plant వద్దన్నా సరే విపరీతంగా పెరుగుతుంది. చూసారు కదా, నేను వేసిన money plant అయితే గుమ్మానికి అలా పైకి పెట్టేశానండి. ఇదిగో చక్కగా ఇలాగా మొత్తం కూడా ఫుల్ గా వచ్చేసింది. ఇంకా దీన్ని నేను కట్ చేసి వాటర్లో అది పెట్టాను. ఇలా money plant మీకు కూడా కావాలనిపిస్తే మాత్రం నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో కూడా money plant ఫుల్ గా పెరుగుతుంది. ఇదిగోండి, నేను ఇప్పుడు money plant చూపించాను కదా మీకు, దాని నుంచి కట్ చేసుకొచ్చాను ఈ ముక్కలు అయితే. ఇలా మనకి కనుపులు ఎక్కడైతే ఉన్నాయో అలాంటి ప్లేస్ లో కట్ చేసి తెచ్చుకోవాలి. ఇక్కడ చూసారా, ఇవేంటంటే వేర్లాగా బయటకు వస్తాయండి. మనకి ఇవి వేయడం వల్లే మనకి money plant అనేది త్వరగా బతుకుతుంది. చిన్న లేత కొమ్మ పెట్టినా సరే ఇలా కనుపులు ఉన్న చోట తెచ్చుకుని పెట్టామంటే చక్కగా వేర్లు అనేవి వచ్చేస్తాయి. నేను ఇప్పుడు దీన్ని ఎలా గ్రో చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఇలాంటి ఏదైనా ఒక పాత కప్ తీసుకోండి. దీంట్లో ఏంటంటే చక్కగా వాటర్ నింపేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా, ఇవి కనుపులు చూసారు కదా, మనకి వేర్లు అనేవి చక్కగా ఇక్కడే వస్తాయండి. మనకి అవే కావాలి. ఇలాగా అంటే ఒక 3-3 ఇంచులు మనకి కావాల్సినంత ఇలాగా కట్ చేసుకోవాలి. నేను దీన్ని 2 ముక్కల కింద కట్ చేశాను. ఇలాగా చివరు నాకైతే తీసేసేయండి. వీటిని చక్కగా ఇలాగా వాటర్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇవి కూడా నేను చిన్నవే కట్ చేసి తీసుకొచ్చాను. వీటిని కూడా ఇలా డైరెక్ట్ గా పెట్టేసామనుకో మనకి ఇక్కడ వేర్లు అనేవి చక్కగా వచ్చేస్తాయి. ఇలా పెట్టేస్తున్నాను. దీన్ని ఒక 15 నుంచి 20 రోజులు అలాగా వదిలేసేయండి. మధ్య మధ్యలో వాటర్ అనేవి కొంచెం మార్చుకుంటూ ఉన్నారనుకోండి, మనకి వేర్లు చక్కగా వస్తాయి. నేను ఆల్రెడీ పెట్టి వేర్లు వచ్చినవి ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే నేను ఇంతకు ముందు పెట్టాను అనమాట. వేర్లు చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. చూసారా, వేర్లు అనేవి నేను చెప్పిన కనుపుల దగ్గర చక్కగా ఇలా పొడవుగా వచ్చేస్తాయండి. అన్ని కూడా ఇదే విధంగా వచ్చాయి. నేను పెట్టి కూడా 20 డేస్ పైనే అవుతుంది. మనకి 15 to 20 days లో ఈ వేర్లు అనేవి స్టార్ట్ అయిపోతాయి. కాస్త ఇలా ఇంత పొడవు వచ్చిన తర్వాత మనం పెట్టుకున్నాం అనుకోండి, మట్టిలో పెట్టేస్తే మొక్క అనేది చక్కగా బతికిపోతుందండి. అస్సలు పాడవదు. మీరు వద్దన్నా సరే చక్కగా పెరుగుతుంది. ఈ money plant కంటే ఎప్పుడప్పుడు మనకి ఇలాగా పాడైన ఆకులు ఉంటాయి కదా, ఇలాంటివన్నీ కూడా తీసేసుకుని పచ్చగా ఉండేటట్టు చూసుకుంటే బాగుంటుంది. చూసారా, ఈ కనుపుల దగ్గర ఇలా వచ్చేస్తాయి.
మనం పెట్టిన ఈ 15-20 రోజుల్లో కొంచెం వాటర్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలండి. వాటర్ ఫ్రెష్గా ఉంటే వేర్లు కూడా త్వరగా వస్తాయి. నేనైతే ఇలా గ్రో చేసుకున్నాను. మీకు ఎవరికైనా సరే money plant రావట్లేదు అంటే మాత్రం ఇలా ట్రై చేసి చూడండి. మనకి వాటర్లో పెట్టేసి అలాగా పెట్టుకున్నాం అనుకోండి, హాల్లో కిచెన్లో కానీ చూడడానికి కూడా బాగుంటుంది. మనకి మొక్క నాటుకోవడానికి కూడా వేర్లు అనేవి చక్కగా వచ్చేస్తాయి. ఈ టిప్ నచ్చితే మాత్రం మన వీడియోని లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.